Vemulawada Rajanna ఆలయానికి రాత్రికి రాత్రి పోలీస్ బందోబస్తు పెట్టి ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా అర్ధరాత్రి దర్శనాలు నిలిపివేయడంపై బీజేపీ నాయకులు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. Vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానం విస్తరణ పనుల్లో దేవాదాయ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సరైన క్లారిటీ ఇవ్వకుండా రాత్రికి రాత్రి అధికారులు పోలీస్ బందోబస్తుతో రాజన్న ఆలయాన్ని మూసివేయడం ఏంటని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ అధికారులను ఆదేశించారు. దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏడాది కాలంగా దేవాలయ విస్తరణపై ఎపిసోడ్ నిర్వహిస్తున్నామని, అర్ధరాత్రి పోలీస్ బందోబస్తు పెట్టి రాజన్న ఆలయాన్ని మూసివేయడాన్ని ఖండిస్తున్నామని, హిందువులు ఉగ్రవాదులు తీవ్రవాదులు కాదన్నారు. సమ్మక్క వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా దర్శనాలు కల్పించాలని, విస్తరణ పనుల్లో దర్గాను తొలగిస్తారా లేదా అని ప్రశ్నించారు. దేవాలయం లోపల జరిగే విస్తరణ పనుల వివరాలను భక్తులకు ఎల్ఈడి స్క్రీన్ ద్వారా తెలియజేయాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. అభివృద్ధికి బీజేపీ పార్టీ వ్యతిరేకం కాదని, ఆలయం మూసివేస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అనేక కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. ముందుగా ఆలయంలోని దర్గాను తొలగించిన తర్వాతే దేవతామూర్తుల విగ్రహాలను ముట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేకువ జామున దాదాపు అర్ధరాత్రి 1 గంట 2 గంటల ప్రాంతంలో దేవాలయం ముందు గేటు, ఆ స్టీల్ గేటును మొత్తం రేకులతోటి ఫిలప్ చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. మేము పదే పదే కూడా అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా, మీరు అభివృద్ధిలో ఎంత జాప్యం చేసినా సహకరించుకుంటా ఉన్నప్పటికీ మీరు ఈ దుశ్చర్యలకు ఎప్పుడు పాల్పడుతూనే ఉన్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే దర్శనాలు మీరు ముందే మాకు ఈవో గారు కూడా మేము 15 రోజుల క్రితం ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేసినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఒక 2-3 రోజుల ముందైనా కూడా ఏమైనా దర్శనాలు బంద్ చేసి ఉంటే తెలియజేసిన, అసలు దర్శనాలు బంద్ అనే ముచ్చటనే లేదు అని చెప్పి ఆమె కటాకంచిగా చెప్పడం జరిగింది. సమ్మక్క అయిపోయేదాకా కూడా సమ్మక్క భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శనాలు కొనసాగిస్తామని తెలియజేసిన వారే ఈరోజు అర్ధరాత్రి ఓ 50 మంది పోలీసులు, 25 మంది పోలీసులు పెట్టి ఇక్కడ రేకులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాం మేము. మీరు ఈ రోజు నుంచి బంద్ చేస్తున్నామంటే మేము సహకరిస్తున్నాం కదా, అభివృద్ధికి ఎక్కడ మేము వ్యతిరేకించడం లేదు. అభివృద్ధి జరుగుతున్న క్రమంలో మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మీకు సూచనాప్రాయంగా తెలియజేయడం కూడా జరిగింది. అభివృద్ధి జరిగే క్రమంలో, పిల్లర్లు వేసే క్రమంలో మీరు బంద్ చేస్తే గిన ఇక్కడ వెహికల్ ద్వారా కావచ్చు, లేదంటే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కావచ్చు దర్శనాలు కొనసాగిస్తామని తెలియజేశారు. మరి మీరు ఇంత హుటాహుటిన బంద్ చేయాల్సిన అవసరం ఏముంది? మేము ప్రత్యేకించి డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఒక హిందూ విగ్రహాలను మాత్రమే తొలగిస్తే మాత్రం పెద్ద ఎత్తున మా కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో 2-3 రోజుల్లో కార్యాచరణ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
తెలంగాణ భక్తుల ఎలుపు పాత నైజాం ప్రాంతం, కర్ణాటకకు మహారాష్ట్రకు సంబంధించిన లక్షలాది మంది ప్రజల ఎలువెలుపు vemulawada రాజన్న. మనం గరీబోళ్ళ దేవుడు అంటా ఉన్నాం. ఆ గరీబోళ్ళ దేవుడు కుబేర ధనిక దేవునిగా ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈ దేవాలయం మూసివేత మీద సంవత్సరంకి వెళ్ళి నెలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. దేవాలయం మూసేస్తాం, సంవత్సరం మూసేస్తాం, 2 సంవత్సరాలు మూసేస్తాం, 4 సంవత్సరాలు మూసేస్తాం, పని అయ్యేడు ఎట్లా అనేది. సరే, గతంలో కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతోని వీళ్ళతోని మాట్లాడితే కూడా ఇప్పుడు ఒకవేళ బంద్ చేసినా నెల 15 రోజుల సమ్మక్క జరగడం ఓపెన్ చేస్తా అని చెప్తా ఉన్నారు. మేము కూడా అడుగుతున్నాం, దాని గురించే డిమాండ్ కావాలి మేము చెప్తా ఉన్నాం. సమ్మక్కకు వచ్చే భక్తులు ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలవాలి. మరి సమ్మక్క జాతరకు పోయే ప్రతి భక్తుడు కూడా రాజన్నను దర్శించుకుని సమ్మక్క కోరు. మరి హిందువుల మనోభావాలను లెక్కలోకి తీసుకోవాలి, ఆ రకంగానే జరగాలి. మరి నిన్న కూడా రాత్రి హుటాహుటిన మొత్తం అధికారులు వచ్చి పోలీసు బలగాలు వచ్చి ఇక్కడ కూర్చుండి అవన్నీ ఫెన్సింగ్ చేస్తే నేను అడుగుతా ఉన్నాను, హిందువుల ఉగ్రవాదులా తీవ్రవాదులా? దాడి చేస్తారా? దేవాలయం గిట్ట గేటు కూలగొట్టుకుని లోపలికి వెళ్ళిపోతారా? మరి ఏం విధానం అర్థమైతలేదు. ఆ భయంకరమైన వాతావరణాన్ని ఎందుకు క్లియర్ అయ్యారే? ఆ రోజు అంతే దేవాలయం ఇక్కడ విచ్చలవిడిగా దుకాణాలు కూలగొడుతుంటే ఓ 200 మంది పోలీసు వాళ్ళు పెట్టి ఇదే విధానం ఎక్కడ ప్రొటెస్ట్ చేసే పరిస్థితి లేదు కదా, ఎక్కడ ఆపుతలేరు కదా. హిందువులు చాలా మాయకులు, ఏడ బండి ఉంటే మొక్కిపోతా ఉన్నాం. మన ఒకరోజు కార్తీక మాసంలో పైకి రానియకుండా కింద దీపాలు పెట్టుకొని పోయినారు. ఆ దీపాలను కూడా సిగ్గు లేకుండా ఇమీడియట్గా వెంటనే నీళ్ళతో ఆర్పేస్తారు దేవాదాయ శాఖ అధికారులు వచ్చి. ఇది సరైన విధానం కాదు. ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, లోపల దర్గా ఉంటుందా పోతుందా? లోపల జరిగే ప్రతి కార్యక్రమాలు ఇన్నోవేషన్ ఏదైతున్నదో బయటకు ఎక్స్పోజ్ చేయాల్సిందే. ఎల్ఈడి పెడతారా, టీవీ పెడతారా, ప్రజలందరూ చూడాలి. ఇది రక్షణ శాఖ కాదు, దేవాదాయ శాఖ. జరిగే ప్రతి విషయం కూడా భక్తులకు తెలవాలి, హిందువులకు తెలవాలి. ఆ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా కూడా వారు మాటిచ్చారు, మరి సమ్మక్కకు వచ్చే జాతర పబ్లిక్ ఏదైతే దర్శనం ఇచ్చి శివరాత్రి విధంగా చేస్తామని, అది సాధ్యమైనంత వరకు ఈ 1 మంత్ కంప్లీట్ చేసి మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా దర్శనం ఇవ్వాలి. మరొక్కసారి మనకి వెరీ క్లారిటీగా చెప్తా ఉన్నాం, సమన్వయం ప్రభుత్వాధికారుల మధ్య లేదు. R&B work చేస్తూ ఉన్నది, దేవాదాయ శాఖ చోద్యం చూస్తూ ఉన్నది. దేవాదాయ శాఖ అధికారులు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మాకేం తెలియదు, ఎప్పుడు మంది అయితే ఎప్పుడు పోతా అని చెప్తారు. R&B శాఖ అధికారులు కేవలం నిర్మాణం వరకే మాదని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఈ కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేకుండా కూడా భక్తులు దెబ్బతినే పరిస్థితి ఉంది కనుక ఆ దర్గా సంగతి ఏందో తేల్చిన తర్వాతనే కోటిలింగాలు ముట్టుకోవాలి. ఆ కోటిలింగ హిందూ దేవతా విగ్రహాలను ఏ ఒక్క విగ్రహాన్ని ముట్టుకున్నా ఊరుకునే ప్రసక్తి లేదు. హిందువుల ఆగ్రహాన్ని కూడా ఈ ప్రభుత్వం గురి కావాల్సిన అవసరం మేము చెప్తా ఉన్నాం. మరొక్కసారి డిమాండ్ చేస్తాను, త్వరితగతిన పూర్తి చేస్తే చాలా ఆనందం. దాన్ని ఎంత త్వరగా పూర్తి చేస్తే కంప్లీట్ చేయాలి. ఆలస్యమైన కొద్ది ఒక 10,000 కుటుంబాలు దేవాలయం మీద బతుకుతూ ఉన్నాయి. వాళ్ళు అనాథలు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం. ఏ కార్యక్రమాలు చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని ఉచిత పథకాలు చేసినా ప్రజలకు లబ్ధి పొందడానికి, లాభం జరగడానికి, మరి నష్టం జరిగే కార్యక్రమాలు ఏదైనా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.